Anjali గారు అండ్ శరత్ కుమార్,
యాక్చువల్గా that is the case. ఎందుకంటే తన క్యారెక్టర్ ఇందాక తను చెప్పినట్టు నేను ఇండియన్ వర్షన్, తను వెస్ట్రన్ వర్షన్. సో ఇప్పుడు ఏంటి అంటే ఆ పోర్షన్, ఈ పోర్షన్ నుంచి ఆ పోర్షన్కి ఏ సీన్స్ మార్చలేం, దానికి దీనికి మార్చలేం. అంటే ఇప్పుడు క్యారెక్టర్, ఇప్పుడు నేను I'm playing Madhavi, she's playing Maya. So Madhavi can be Maya, Maya can be Madhavi, simple అంతే.
Anjali గారు అండ్ వరలక్ష్మి గారు ఇద్దరికి కూడా. అండ్ ఓకే, అంటే ఎవరు అన్న కన్ఫ్యూజ్లో ఉంటారు కదా అని.
అన్ని కంబైన్ క్వశ్చన్.
సో యాక్చువల్గా మాకు మీ ఇద్దరు వాయిస్లో కూడా ప్రజెంట్ ఉన్న సినారియోకి your voices create great impact on cinemas. అంటే ఆ వాయిసెస్కి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారు. బట్ ఈ ట్రైలర్లో చూసుకుంటే మాకు ఎక్కువగా మీది ఆ పోర్షన్ ఏం కనబడలేదు, మూవీ లేదు, అదే అంటున్నా.
అసలు ట్రైలర్ డైలాగే లేదు మనకి.
సో మూవీలో ఎలా ఉండబోతున్నాయి క్యారెక్టర్స్ ఏంటి?
Characters like she just said that she's playing an Indian version of the heroine, ఒక Indian portion, I'm playing the Western portion. And voice అయితే ఇప్పుడు obviously it's 12 years cinema అండి. So there's lot of also issues that are surrounding it. Cinema వచ్చిదే వచ్చి ఒక పెద్ద విషయం, అది ఒక పెద్ద హిట్ అవుది ఇంకా పెద్ద విషయం. And now they trying to bring it to Telugu audience. So maybe sometimes some things you have to sacrifice or adjust. Cinema is all about adjusting. So I think that way you have to look at it.
And పోస్టర్ చూస్తే మాకు బృందావనం పోస్టర్ లుక్ లాగా అనిపిస్తుంది ఇది
Anjali గారు.
అవునా?
ఇటువైపు.
Brindavanam Telugu movie with two heroines.
Oh, okay.
So entertainment complete comedy అంటున్నారు. So full throughout entertainment ఉంటుందా, అదర్ కమర్షియాలిటీస్ అన్న?
ఓన్లీ ఎంటర్టైన్మెంట్ మూవీలో. అంటే కమర్షియల్ is also entertainment కదా. ఇప్పుడు ఇందులో మీరు చూసే జోనర్ ఏముంటుంది అంటే మోస్ట్లీ మెయిన్లీ కామెడీ ఉంటుంది. And comedy is what about this movie. ఎందుకంటే ఇప్పుడు మీకు తెలుసు సుందర్ సార్ ఫోర్టేనే కామెడీ, ఆయన అందులో కింగ్. సో అది మీకు మెయిన్ ప్లాట్ కింద తీసుకువెళ్ళి దాంట్లో యాక్షన్ అండ్ ఎంటర్టైన్మెంట్ని మిక్స్ చేశారు. సో it's బేసిక్గా ఒక ఎంటర్టైనర్. అండ్ మీకు యాక్షన్స్ నచ్చితే Vishal action sequences and climax fight అన్నీ చాలా బాగుంటాయి. అండ్ మీకు కామెడీ ఇష్టము, నాకు సినిమా చూసి నవ్వుకుంటే చాలా రోజులైంది అంటే this is the best option for you and you can go and laugh for 22.5 hours and come.
And Sonu Sood గారు ఉన్నారు అండ్ సుబ్బరాజ్ గారు.
అవును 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 అవునవును.
సో వాళ్ళిద్దరు క్యారెక్టరైజేషన్.
సోను సూద్ విలన్గా ప్లే చేస్తున్నారు. అండ్ సుబ్బరాజ్ క్యారెక్టర్ చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. అండ్ తనకి Vishal కి మధ్యలో ఉండే ఒక చిన్న ఏమంటారు ఒక కాన్సెప్ట్ బేస్డ్ కామెడీ ఉంటుంది, అది చాలా బాగుంటుంది. అండ్ మీరు చూడడానికి లైట్ హార్టెడ్గా ఫన్గా ఎంజాయ్ చేసేటట్టు ఉంటుంది. ఇద్దరు క్యారెక్టర్స్ బాగుంటాయి. Sonu Sood obviously main villain and ఆయన పార్ట్ సీరియస్గా ఉంటుంది. అండ్ యాక్షన్ సీక్వెన్సెస్ ఆయన చాలా ఇంప్రెసివ్గా ఉంటాయి.
Anjali గారు ఇక్కడ. మేడం, ఇప్పుడు ఈ మూవీ అనేది 12 ఇయర్స్ బ్యాక్ తీసారనమాట. దాని తర్వాత చాలా మూవీస్ వచ్చాయి, చాలా హిట్స్ వచ్చాయి, ఫ్లాప్స్ వచ్చాయి, అన్నీ ఓకే. అంటే ఇప్పుడు ఇన్ని కోట్లు పెట్టి తీస్తున్న సినిమాలు అనేవి హిట్ అవ్వట్లేదు మేడం. ఒకప్పుడు ఈ స్టోరీ 12 ఇయర్స్ బ్యాక్ తీసినా ఇప్పుడు హిట్ అవుతున్నాయి. అంటే అంత బాగుంటుంది. అంటే అప్పటికి ఇప్పటికి ఏంటి వేరియేషన్ అంటే ఏం చెప్తారు? అంటే అప్పటి స్టోరీసే బాగుంటున్నాయి అనేసి అనుకుంటే ఏమంటారు?
అంటే ఆడియన్స్ ఏం చూస్తే అదే హిట్ కదా. ఇప్పుడు ఆడియన్స్ ఏం మెంటాలిటీలో ఉన్నారు ప్రస్తుతం, ఏం చూడాలని ఇష్టపడుతున్నారో అదే హిట్.
సో ఏం చూడొద్దు, ఇది నాకు ఎంటర్టైనింగ్గా లేదనుకుంటే అది ఫ్లాప్ అంతే. అలాగే మనం వెళ్ళేది. సో ఇప్పుడు ఆడియన్స్ ఈ మూవీ చూసి నచ్చి ఎంజాయ్ చేస్తున్నారు కాబట్టి ఇది తమిళ్లోని బ్లాక్ బస్టర్ అయింది. ఇప్పుడు తెలుగులోకి తీసుకురావడానికి కూడా మెయిన్ రీజన్, ఓకే అంత పెద్ద హిట్ అయింది, దాన్ని ఇక్కడ తెలుగులోకి తీసుకొస్తే తెలుగు ఆడియన్స్ కూడా చూస్తారు. Because ఇక్కడ నాకు తెలుగు ఆడియన్స్ చాలా మంది నన్ను తమిళ మూవీ గురించి అడిగారు, ఇక్కడ మన హైదరాబాద్లో ఆ సినిమా చాలా బాగా ఆడుతుందంటే కదా, ఆ సినిమా హిట్ అంటే కదా, ఇక్కడ ఇప్పుడు వస్తుందా, ఇక్కడికి వస్తుందా అని. సో ఇక్కడికి తెలుగు, తమిళ కంటే తెలుగులోకి తీసుకురావడం ఇంకా బెటర్ కదా, ఆడియన్స్కి కూడా లాంగ్వేజ్ రీచ్ ఉంటుంది కదా అనే రీజన్కి మేము తెలుగుకి డబ్ చేసింది.
అంటే అప్పటికి ఇప్పటికి ఏమైనా మారిందా అంటే ఏం చెప్తారు?
అదే చెప్తున్నాను, అన్నీ మారుతున్నాయి.
చాలా మారింది.
అంటే మారి మళ్ళీ వెనక్కి అక్కడికే వెళ్ళాము అనేది కూడా డౌట్.
ఓకే, డిన్నర్ టైం అయింది అందరికి. డిన్నర్ టైం 9 o'clock అయింది. Very good, thank you very much.
Thank you, thank you so much. Cinema చాలా ఎంటర్టైనింగ్గా ఉంటుందని మా అందరికీ తెలుసు, కానీ ప్రెస్ మీట్ కూడా ఇంత ఎంటర్టైనింగ్గా ఉంటుందని అర్థమైంది వీళ్ళిద్దరి వల్ల, వీళ్ళిద్దరి ఎనర్జీ అండ్ టైమింగ్ వల్ల. Thank you, thank you so much Varalakshmi గారు అండ్ Anjali గారు. అవును, this is very very rare. మళ్ళీ మళ్ళీ ఇలాంటి ఇద్దరు హీరోయిన్స్ తోటి ఒక ప్రెస్ మీట్ అనేది ఎప్పుడు జరుగుతుందో చెప్పలేము. అండ్ ఎస్, సత్యకృష్ణన్ గారి రిలీజ్ తోటి ఈ సినిమా తెలుగు ఆడియన్స్ని పలకరించడానికి మన ముందుకు వచ్చేస్తుంది జనవరి 31వ తేదీ నుంచి థియేటర్స్లో. హ్యాపీగా అందరూ థియేటర్స్కి వెళ్ళి ఎంజాయ్ చేయండి. Thank you, thank you so much everybody for joining this press meet.